మీ పేరండి?
నా పేరు మాలపాటి మల్లయ్య, కొత్తపాలెం గ్రామం,
లయ్య. ఏ ఊరు మీది? మరి ఈసారి ఏ పార్టీని గెలిపించబోతున్నారు
తెలుగుదేశం పార్టీని.
గురజాల నియోజకవర్గంలో?
Yarapathineni Srinivasarao గారిని, లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని.
ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు?
గతంలో జరిగిన గ్రామంలో జరిగిన అభివృద్ధికి ఇప్పుడున్న దానికి తేడాను చూసుకొని గతాన్ని అంచనా వేసుకొని గతం కోసం మరలా గతంలాగా గ్రామాలు అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో తెలుగుదేశానికి ఓటేద్దాం అనుకుంటున్నాం.
మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మా గ్రామంలో, మాది చిన్న గ్రామం, రెండు వేల ఓటింగు. గ్రామంలో ఎక్కడ ఒక కనీసం ఒక పది అడుగులు కూడా ఖాళీ లేకుండా సిమెంట్ రోడ్లు వేశారు. మంచినీరు అయినా మా కృష్ణానది నీళ్ళు ఇక్కడికి వస్తున్నాయి, అవి కూడా వాడుకుంటున్నాము. గతంలో ఎంత ఇబ్బంది వచ్చినా సాగర్ కాలువ నీళ్లు మా గ్రామానికి పంట పొలాలకు వచ్చేవి. ఈ ఐదు సంవత్సరాల్లో మరీ రెండు సంవత్సరాల మంచి కనీసం ఒక సెంటు భూమి కూడా సాగర్ నీళ్ళ నుంచి తడవలేదు. మేము అంతా రైతు కుటుంబాలు, పంట పొలాలు దెబ్బతిని ఆగమైపోతున్నాం. గతంలో సాగర్ నీళ్లు పంట పొలాలకు రావాలంటే ఏఈని కానీ డిఈని కానీ అడిగి పైకి వెళ్ళి అధికారులకు చెప్తే స్పందించి ఎంతో కొంత నాలుగు రోజులు ఐదు రోజులు రేత్రింబవళ్ళు నడిపితే పొలాలు మొత్తం తడుపుకొని చక్కని పంట తీసుకొని సక్రమంగా ఉండేవాళ్ళం. ఈ సంవత్సరం కానీ లాస్ట్ ఇయర్ కానీ బాగా ఇబ్బందిగా ఉంది. మాకు అధికారులు కూడా వినేవాళ్ళు లేరు. కాబట్టి రైతు కుటుంబానికి కావాల్సింది వ్యవసాయం, వ్యవసాయ కూలీలు, పంట పొలాలు. గతంలో ఉన్న ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
రైతుల పరిస్థితి ఎలా ఉంది?
రైతుల పరిస్థితి గతం కాడికి భిన్నంగా ఉంది ఈ సంవత్సరం. ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయినాయి.